Telangana రాష్ట్ర రైతాంగం తరపున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి తెలియజేయనిది ఏమంటే, ప్రస్తుతం తెలంగాణలో వ్యవసాయ రుణాలు తీసుకొని రుణమాఫీ అవుతుందని ఆశతో ఎదురు చూసి రుణ ఎగవేతదారుల జాబితాలో చేరినటువంటి రైతుల సంఖ్య అక్షరాల 6,37,000 మంది రైతులు రుణ ఎగవేతదారుల జాబితాలో చేరడం జరిగింది. ఇలాంటి రైతులందరూ ఇకపైన బ్యాంకుల ద్వారా ఎలాంటి రుణాలు తీసుకోలేరు. వీరి ఆస్తులు జప్తులకు కూడా అవకాశం ఉంది. వీరికి నోటీసులు కూడా ఇచ్చే అధికారం బ్యాంకులకు ఉంది. దీని అంతటికి కారణం ప్రభుత్వాలు రుణమాఫీ చేస్తాయని ఒకే ఒక్క ఆశ. ప్రస్తుతం ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం రుణమాఫీని ఎప్పుడు చేస్తుందో తెలియదు. మీరు ఎప్పుడు చేసినా రుణమాఫీ చేయబోయే ముందు ఒక్క పని చేయాలి. మీరు ఎన్ని రోజుల తర్వాత అయినా రుణమాఫీ చేయండి, కానీ రుణమాఫీ చేసే ముందు ఒక పని చేయండి. రాష్ట్రంలో రుణమాఫీ అర్హుల జాబితాను సిద్ధం చేసి రిలీజ్ చేయండి. ఇప్పుడు రుణ ఎగవేతదారుల జాబితాలో చేరినటువంటి 6,37,000 మందిలో ఒక 10% తప్ప దాదాపుగా 6 లక్షల పైచిలుకు మంది ఖచ్చితంగా ఈ రుణ మాఫీ జాబితాలో అర్హులే. వీరందరినీ రుణమాఫీ అర్హుల జాబితాలో చేర్చి ఈ 6,37,000 మంది వ్యవసాయ రుణాలు తీసుకున్నటువంటి రైతుల యొక్క రుణాలను రీషెడ్యూల్ చేపించండి. రుణాలను రీషెడ్యూల్ చేయాలని ప్రభుత్వం తరఫున బ్యాంకులకు ఆదేశాలు ఇవ్వండి. వీరిని రుణమాఫీ అర్హుల జాబితాలో చేర్చి వీళ్ళ రుణాలు రీషెడ్యూల్ చేసినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ పెండింగ్ పడకుండా వీళ్ళ రుణాల యొక్క వడ్డీని కట్టుకుంటూ రెగ్యులర్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా రుణాల అర్హుల జాబితాలో ఉన్నారని భరోసా కలిగితే వీళ్ళు ఇకపైన కూడా వడ్డీని అలా వదిలేయకుండా ఖచ్చితంగా రీషెడ్యూల్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి revanth reddy గారు, ఖచ్చితంగా వీళ్ళందరి యొక్క రుణాలు ఎటువంటి షరతులు లేకుండా రీషెడ్యూల్ చేపియండి. మీరు రూపాయి ఇవ్వక్కర్లేదు, మీరు బ్యాంకర్లకి ఏదో ఏమీ ఆశ చూపెట్టక్కర్లేదు.
జస్ట్ ఒక్క రుణాల రీషెడ్యూల్ చేపిస్తే 6,37,000 మంది రైతులు మీకు రుణపడి ఉంటారు. మీరు ఇచ్చే యొక్క ఆదేశాలతోటి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది. వీళ్ళందరూ మళ్ళీ వడ్డీలు కట్టుకుంటా ఉంటే, వీళ్ళ రుణాలు రీషెడ్యూల్డ్ అవుతూ ఉంటే వీళ్ళు ఖచ్చితంగా మరి ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో మళ్ళీ వీళ్ళు వేరే ఏదైనా లోన్లకు అర్హులవుతారని రాష్ట్ర రైతాంగం తరపున చేతులెత్తి వేడుకుంటూ revanth reddy గారికి వేడుకుంటూ రుణమాఫీలు ఎప్పుడైనా చేయండి, ఆ చేయబోయే ముందైతే ఈ యొక్క పని చేయండి అని రాష్ట్ర రైతాంగం తరపున చేతులెత్తి వేడుకుంటూ నమస్కరిస్తూ జై జవాన్ జై కిసాన్.